చాలా అంటే చాలా రుచిగా ఈ చిట్కాతో చిన్న బోండాల పిండిని కలుపుకోండి, చాలా కమ్మగా వస్తాయి. అలాగే చాలా చక్కగా గుండ్రంగా రౌండ్ రౌండ్ గులాబ్ జాముల మాదిరిగా వస్తాయి. Hello friends, welcome to Andhra Kitchen. చిన్న బోండాల పిండిని కలుపుకోవడానికి ఇక్కడ నేనైతే ఒక గరిటెన్నర వరకు, అంటే గుంట గరిటె తీసుకుని ఒక గరిటెన్నర వరకు దోశ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ దోశ పిండి బదులు ఇడ్లీ పిండి కూడా వేసుకోవచ్చండి. ఒకటిన్నర గరిటె దోశ పిండి తీసుకున్నాను కదా, ఈ ఒకటిన్నర గరిటె దోశ పిండికి ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మైదా పిండిలోకి పెరుగు వేసుకోవాలి. రెండు గరిటెల వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఉరామరిగ్గా వేసుకోవటమేనండి, మరీ పర్టికులర్గా ఇంత కొలత అనేది ఏమీ ఉండదు. ఇప్పుడు ముందుగా మనం దోశ పిండి అలాగే మైదా పిండి మనం వేసుకున్న పెరుగు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు పిండి మరీ కొంచెం గట్టిగా ఉన్నట్లయితే ఒక చుక్క నీళ్ళు వేసుకొని పిండిని కొంచెం లూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. ఇప్పుడు పిండిలోకి, అంటే నూనె కాగే లోపల పిండిలోకి ఉప్పు వేసుకోండి, కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. అయితే మనం బోండాలు వేసే ముందుగానే వంట సోడా అనేది వేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. అలాగే కలుపుకునేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. పావు చెంచా వరకు జీలకర్ర వేసుకున్నాను నేనైతే ఇక్కడ. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని పైపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఈ పైపింగ్ బ్యాగ్స్లోకి నింపేసుకుంటున్నాను. మీరు కావాలంటే పాల ప్యాకెట్ కవర్ తీసుకొనైనా ఈ విధంగా పిండి నింపేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే నూనె కాగిన తర్వాత నూనెలోకి ఈ విధంగా పైపింగ్ బ్యాగ్ని నొక్కుకుంటూ సిజర్ సహాయంతో కట్ చేసుకుంటున్నానండి. ఆ బోండాన్ని చాలా గుండ్రంగా పడతాయి, చాలా చక్కగా వస్తాయండి. మొదటిసారి ఎవరైతే ఈ చిటి చిట్టి బోండాలు తయారు చేయాలి, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాలి అనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ చిట్కాని ఫాలో అవ్వండి, చాలా చక్కగా వస్తాయి. ఈ బోండాల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసి పొయ్యి మీద ఉడికించుకుంటాం కదా, ఈ టమాటాలను ఉడకబెట్టి తయారు చేసుకునే టమాటా పచ్చడి అయినా లేకపోతే రోట్లో నూరుకునే టమాటా పచ్చడి కాంబినేషన్తో చాలా కమ్మగా ఉంటాయి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ నొక్కుకోవాలి నూనెలోకి. సిజర్తో చక్కగా ఎడ్జ్ని కనుక మీరు కట్ చేసినట్లు అన్నట్లయితే మీకు రౌండ్ రౌండ్ గుండ్రంగా బోండాలు అనేవి పడతాయి. అచ్చం గులాబ్ జామ్ మాదిరిగా ఉంటాయండి. చూస్తానికి చూస్తున్నారుగా, గులాబ్ జామ్ చిట్టి చిట్టి గులాబ్ జాములు లాగా రౌండ్గా ఉంటాయి. మరి మీ అందరికీ ఈ చిట్కాతో తయారు చేసుకున్న ఈ చిట్టి చిట్టి చిన్న బోండాల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.